హాయ్, హలో, నమస్తే, welcome to A P YouTube. Four years back భారతదేశాన్ని కాదు ప్రపంచం మొత్తాన్ని గడగడలాడించిన మహమ్మారి కరోనా. అరే ఇప్పుడు ఎందుకు బాబు దాని సంగతి చెప్తాను అనుకుంటావా? ఏం లేదండి, ఆ కరోనా మహమ్మారి బారి నుండి నా ప్రాణాన్ని కాపాడుకోగలిగి ఇప్పుడు మీ ముందులా మాట్లాడటానికి కారణం doctors. నా ఒక్కడిదే కాదు, కోట్లాది మంది ప్రాణాలను కాపాడటానికి కారణం doctors. విధి నిర్వహణలో ఒక ప్రాణాన్ని కాపాడటం కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సేవా దృక్పథంతో, అంకిత భావంతో అహర్నిశలు శ్రమించే గొప్ప వ్యక్తులే doctors. వారి అంకిత భావానికి, సేవా దృక్పథానికి నిలువెత్తి నిదర్శనమే నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన మహా విపత్తు. ఆ మహా ఆ మహా విపత్తు సమయంలో మనందరం మనందరం ప్రత్యక్షంగా చూసే ఉంటాం, పరోక్షంగా చదవటం ద్వారా, సోషల్ మీడియా ద్వారా తెలుసుకునే ఉంటాం. చాలామంది తమ పర్సనల్ లైఫ్లో తమ విలువైన వాళ్ళని కూడా కోల్పోయారు. అలాంటి యోధులకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, not only corona అండి, మీ అందరికీ తెలుసు లూయి పాశ్చర్ అంటే ఒక పాశ్చరైజేషన్ గురించి అని. Not only pasteurisation అండి, the first టీకాని ఇన్వెంట్ చేసిన వ్యక్తి లూయి పాశ్చర్ గారు. సూక్ష్మజీవుల వల్ల మనుషులు ఎఫెక్ట్ అవుతారని చెప్పేసి వాటి నుంచి రక్షణ కోసం టీకాలని టీకాని కనుక్కున్నాడు. టీకాకి ఆద్యుడు అని చెప్పి చెప్పొచ్చు. ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఎన్నో విపత్తులను దాటుకుంటూ ఈరోజు ఇలాంటి లైఫ్ని లీడ్ చేస్తున్నామంటే దాని వెనుక ఎన్నో వందల మంది, వేల మంది డాక్టర్ల అహర్నిశల శ్రమ ఉంది, వారి త్యాగాలు ఉన్నాయి. ఈరోజు ప్రతి మనిషి లీడ్ చేస్తున్న హెల్తీ లైఫ్కి బ్యాక్ బోన్ doctors. సో ఈ ఈరోజు జూలై ఒకటి, ఈరోజు భారతదేశంలో National Doctors Day సందర్భంగా అంకిత భావంతో పనిచేసే ఎందరో మహానుభావులైన డాక్టర్లకి మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేసుకుంటూ, ఫ్రెండ్స్, ఇండియాలో డాక్టర్స్ డేని జూలై ఫస్ట్ జరుపుకుంటారు. మరి అమెరికాలో, ఆస్ట్రేలియాలో, చైనాలో ఎప్పుడు జరుపుకుంటారు తెలుసా? మనం భారతదేశంలో జూలై ఒకటిన డాక్టర్స్ డే జరుపుకున్నట్లే అమెరికా మరియు ఆస్ట్రేలియాలో మార్చి ముప్పై తారీఖున జరుపుకుంటారు. మన పక్కనే ఉన్న నేపాల్లో మార్చి నాలుగో తారీఖున జరుపుకుంటారు. చైనాలో ఆగస్ట్ ఫోర్టీన్త్ జరుపుకుంటారు. బ్రెజిల్లో అక్టోబర్ ఎయిటీన్త్ జరుపుకుంటారు. ఇలా ఒక్కో దేశంలో దేశాల వైద్య విధానంలో జరిగినటువంటి మార్పులను బట్టి ఒక స్పెషల్ డేని పెట్టుకొని చేసుకుంటారు. ప్రత్యేకించి భారతదేశంలో జూలై ఒకటో తారీఖునే డాక్టర్స్ డే సెలబ్రేట్ చేసుకోవడానికి గల ప్రధాన రీజన్ ఏంటంటే, డాక్టర్ B C రాయ్, బిధాన్ చంద్ర రాయ్ అనే వైద్యులు జూలై ఒకటి పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో జన్మించారు. ఆయన బీహార్లోని ఒక పల్లెటూరులో జన్మించారు. తర్వాత వైద్య విద్యను అభ్యసించి ఒక వైద్య కళాశాలలో అధ్యాపకుడిగా చేస్తూ తర్వాత రాజకీయ రంగ ప్రవేశం చేసి ఒక మున్సిపల్ చైర్మన్గా, తర్వాత వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ స్టేట్కి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. రంగంలో ఆయన చేసిన సేవలకు గుర్తుగా, అంటే వైద్యుడిగా ఆయన చేసిన సేవలకు గుర్తుగా ఎన్నో హాస్పిటల్స్ స్థాపించారు. ప్రత్యేకించి ఆ రోజుల్లోనే మదర్ అండ్ చైల్డ్కి మాతా శిశు హాస్పిటల్స్ ఏర్పాటు చేసి ఉచిత వైద్యాన్ని అందేలా ఏర్పాటు చేశారు. అలాగే బెంగాల్ రాష్ట్రం ముఖ్యమంత్రి అంటే పద్నాలుగు సంవత్సరాలు బెంగాల్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసి పశ్చిమ బెంగాల్లో ఎంతో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారనమాట. సో ఆయన వివిధ రంగాల్లో చేసిన సేవలకు గుర్తుగా ఆయన స్మారకార్థం ఆయన పుట్టిన మరియు చనిపోయిన రోజైనటువంటి జూలై ఒకటో తేదీ జూలై ఒకటో తేదీన భారతదేశంలో జాతీయ వైద్యుల దినోత్సవంగా జరుపుకుంటాం అనమాట. తెలిసింది కదా. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం, మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మన వీడియోస్ని షేర్ చేయండి. బాస్, అన్నిటికంటే ముఖ్యం సబ్స్క్రైబ్ చేయండి బాస్. ఏపీ యూట్యూబ్ తరఫున National Doctors Day శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.